ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిన్న మధ్య తరహా దినపత్రికల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ దినపత్రిక సారథి పరశురాం కోయిలాడకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి ఘనంగా సన్మానించడం జరిగింది. జర్నలిస్టులు ప్రభుత్వ గుర్తింపు కలిగిన ఈ సంఘంలో కీలకమైన బాధ్యతలు చేపట్టిన పరశురాం సారథ్యంలో చిన్న పత్రికలకు మరింత మేలు జరగాలని కోరుకుంటున్న జర్నలిస్టు మిత్రులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిన్న మధ్య తరహా దినపత్రికల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ దినపత్రిక సారథి పరశురాం కోయిలాడకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి ఘనంగా సన్మానించడం జరిగింది. జర్నలిస్టులు ప్రభుత్వ గుర్తింపు కలిగిన ఈ సంఘంలో కీలకమైన బాధ్యతలు చేపట్టిన పరశురాం సారథ్యంలో చిన్న పత్రికలకు మరింత మేలు జరగాలని కోరుకుంటున్న జర్నలిస్టు మిత్రులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిన్న మధ్య తరహా దినపత్రికల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన నేషనల్ న్యూస్ ఎక్స్ప్రెస్ దినపత్రిక సారథి పరశురాం కోయిలాడకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి ఘనంగా సన్మానించడం జరిగింది. జర్నలిస్టులు ప్రభుత్వ గుర్తింపు కలిగిన ఈ సంఘంలో కీలకమైన బాధ్యతలు చేపట్టిన పరశురాం సారథ్యంలో చిన్న పత్రికలకు మరింత మేలు జరగాలని కోరుకుంటున్న జర్నలిస్టు మిత్రులు.